ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు పిల్లలకైతే ఇప్పుడే టానిక్స్ వేసాను అనమాట. సుమ్మ అన్నం తినింది, దాన్ని నందు అన్నం తిన్నాడు. సో వాళ్ళు కొంచెం పెరిగేసి అన్నం తినిపించాను అనమాట. నందుకు మందులు వేసేది కూడా అయిపోయింది. సో ఏంటంటే దామ ఇప్పుడు అన్నం తినాల్సింది.
తినిపించేసిన చపాతి తినిపించేసిన.
ఏం తినిపించినావు? చపాతీ అయితే తిన్నాడంట,
వాడిని పోయేటప్పుడు నిద్రలోనికి ఇట్టా అంటే వచ్చేటప్పుడు నిద్రపోతాడని చపాతి తినిపించిన, తినేసినాడు.
కానీ నిద్ర పోలేదా.
సో వీనికి కిండర్ జాయ్ కొనిచ్చిన, వానికి ఏంద్రా నీకేం కొనిచ్చిన చాక్లెట్ అదనమాట. యాది హాయ్ చెప్పు వీళ్ళకి, హాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. మొత్తానికైతే మేమైతే బాత్రూమ్ అయితే కంప్లీట్ చేసినాం. చుట్టూ ప్లాస్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రోజు
కొంచెం దగ్గరకు చూపిద్దామా, కనపడుతుందా?
ఇంకా రోజు డైలీ పని ఏంటంటే ఆ పక్కమే చూపించుకోవాలా,
ఈ పక్క కూడా చూపిద్దాం,
ఈ పక్క రోజు ఇస్తూనే ఉండరు వాళ్ళు.
ఈ పక్క చూపించి మళ్ళీ ఆ పక్క పోదాం, రెండు పక్కలు చూపిద్దాం.
అంత మబ్బులు అక్కడ కనపరాదులే.
లైట్ ఉందిలే, మన లైట్ ఉంది. సో మొత్తానికైతే
సో ఏంటంటే మాకు పాత ఇంటి మట్టి మేము అప్పుడు సరిపోలేదని ఎక్కడో పక్కన తోలిచ్చామని చెప్పాం కదా. సో ఆ మట్టి అయితే ఇక్కడ ఈరోజు తెప్పించామన్నమాట. బాత్రూమ్ గుంత కూడా బూర్చు చేసాము. రేపు రేకులు, ఇంకా రేకులు ఒకటే లేటు. ఆ రేకులు తెచ్చుకుంటే ఒక టిప్పు ఇటుకలు దించుకోమన్నారు. ఆ బాత్రూమ్ పైన ఆ బాత్రూమ్ పైన పెట్టితే అవి గాలికి లేచిపోకుండా. సో ఏంటంటే స్లాపే వేసుకుందాం అనుకున్నాము. మాకు అంటే డమ్ము దాని మీద పెట్టే అవసరం లేదు కాబట్టి మిద్దె మీద పెట్టుకుంటామని, ఖర్చు తక్కువ అని జస్ట్ ఏంటంటే రేకులు వేసుకుంటున్నాం అనమాట.
ఖర్చు తక్కువ అని.
ఇంకా అక్కడ వచ్చేసి రింగులు అయితే దించేసాము. రేపు రింగ్ రేకులు తెచ్చి
రేపు కాదు పిల్లమ్మా, ఇంకా టైం మచ్చుగా ఉంది, ఇంకా లేదు.
సో ఏంటంటే కొంచెం టైం పట్టుద్ది అంటే బాత్రూమ్ పైన రేకులు పెట్టడానికి. అంతా బాత్రూమ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది.
పాప ఒక్కసారి చూపిద్దాంపా.
బాత్రూమ్ పైన రేకులు పెట్టడానికి కొంచెం టైం పట్టుద్ది.
అది కాదు అది కాదు అది కాదు. ఇక్కడ చూడండి వాళ్ళ అన్నకాడ నిలబడి రే కొంచెం మీరా అంటండి.
విమానం వస్తుంది దీనిలో.
చూడండి ఇద్దరు కాడ అడుగుతుంది నేను. రే పాప చూడరా నీకెళ్ళి చూచండి కొంచెం అంటే రా.
నానా నానా
అమ్మి కొద్దిలే
ఏమొచ్చింది నీకు బొమ్మ?
కోరుకుంది ఎమ్మి
బో నీకు పెద్దది వచ్చిందే. ఏ నీకు ఏకుంటాడా?
అమ్మా
ఏ చాక్లెట్ కోసం చూడే స్వామి నా బిడ్డ.
ఏలు పెడుతుంది, ముందే ఏలు పెట్టింది.
అంత ఇయ్యాకలేనా, ఇంత మరీ ఎక్కువ అవుతుంది పాపకు.
ఎందుకు?
కొంచెమే దీనిలో ఇడిదాకా తినేసి లాస్ట్ ఆ ఇంత
అంత మాత్రం చాక్లెట్ కొద్దిలే అయినా అమ్మి అడిగినందుకు కొద్దిగా
బాగుందా?
అమ్మ ఇంకా లోపల అమ్మి లేక మట్టి తీసి మళ్ళా.
పోరా లోపలికి ఎత్తుకుపా మినీ రెడీ. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇల్లు బా
సో ఏంటంటే ఈరోజు పని చేసుకోవడంలోనే మొత్తం అయిపోయింది అనమాట. వీడియో తీసేంత టైం అయితే లేకపోయింది ఈరోజు.
నిన్న కూడా లేదు లే ఫ్రెండ్స్, నిన్న కూడా అంతా ప్లాస్టిక్.
పిల్లలు చూసుకోవడానికే
వాళ్ళకేంటంటే వాళ్ళకి నీళ్ళు పట్టియాలంట, ఈ యొక్క మనిషి తక్కువ వచ్చింటే వాళ్ళకి అన్నీ అందించుకుంటా వద్దులేండి. నాకు పొలానికి కా నా పొలానికి కాలువ నీళ్ళు ఎండిపోయినాయి, నాకు అదొక టెన్షను.
దాని తోడుకు వచ్చేసి ఏంటంటే నాకు
పక్కన వాళ్ళు మోటార్ ఆడుతుంటే వాళ్ళు ఇద్దో అద్దం తిప్పుతున్నారు, నా పక్క చేను ఎండిపోతుంది. వద్దులేండి, చాలా టెన్షన్ టెన్షన్లో కష్ట కష్టపడుతున్నాం. సో మొత్తానికైతే రేపు చెప్తాను నేడమాట అనేది నాకు నీళ్ళు ఇచ్చే పని. నేను ఆ పని మీద ఉన్నా. సుబ్బుంగా వీళ్ళు పిల్లలు ఇంకా మామూలు పంచాయతీ చేస్తున్నాయి. కానీ సుబ్బుంగా నువ్వేనంటే చెప్పు,
సో ఏంటంటే పిల్లలు చూసుకునే టైంలో పిల్లలు చూసుకోవడానికి టైం అయితే సరిపోతూ ఉంది. ఇంకా
కనీసం నందు బడికన్నా వెళ్తుంటే కొంచెం టైం ఉంటుంది అనమాట. నందు
చాలా అలసట కనిపిస్తుంది నాకు రెండు రోజుల నుంచి.
మొత్తానికి పూజ చేసినట్టున్నావు ఈరోజు.
చేసుకున్నా అందరికి బాగుంది కట్టుకొచ్చాము. సో ఏంటంటే పిల్ల ఇంట్లో పిల్లలకి ఎవరికొకరికి బాగాలేకపోయినా మనకి ధ్యాస అంతా వాళ్ళ మీదనే ఉంటుంది. ఏం దోచదు, ఏం తినబుద్ధి కాదు. మీకు అర్థమైపోయి ఉంటుంది నా ఫేస్లో ఎలా ఉండేది, నా ఫేస్ డల్లుగా ఉందా లేకుంటే అంటే గ్లో ఉందా, ఫేస్లో కళ ఉందా లేదని మీకు అర్థమైపోయింది. అంటే పిల్లలు ఒకరి తర్వాత ఒకరికి వచ్చేసరికి నాకు కొంచెం బాగా బాధ వేసి,
మొత్తానికి బాత్రూమ్ అయిపోయింది, ఇది అయిపోయింది, ఇదో మట్టి కూడా తొలిచ్చేసాను.
ఇది రేపు మార్నింగ్ కూడా అయిపోతుంది, రేపు ఈవినింగ్ లోపల.
ఇంకా బండలు పడిపించి నీకు కూడా రెడీ చేసేసాను అనమాట.
సో ఏంటంటే ఒక రెండు చదరాలు, చదరం వచ్చేసి పదహారు వందలు. నేనైతే ఒక రెండు చదరాలు దించుదామని.
సో ఇటు పక్క కూడా మనకు ప్లాస్టింగ్ అయిపోయింది, మీకు దగ్గరకు వచ్చి చూపిస్తా ఇద్దరిని.
ఇంటి చుట్టూ అయితే ప్లాస్టింగ్ అయిపోయింది.
సో మొత్తానికి అయితే మొత్తం ప్లాస్టింగ్ అయిపోయింది. ఇంకా ఇంకేంటంటే ఉండేది ఇంకా లోపల నిదానంగా చేయించుకుందాంలేండి, మన కాడ ఉన్నప్పుడు కొంచెం బాగా అయినప్పుడు ఇంకంతే.
దేవుడి బ్యాగ్ ఇల్లు
అయితే పూజ చేసిందంట కదా, పై అన్ని పూజగా చూపించుపా.
చూపించుకోపోయి రాలేము కానీ కాదు.
ఏయ్ పా
పూజ గదులు ఇవి అవన్నీ
చూపెట్టాలి సుబ్బు, నువ్వు చాలా రోజుల తర్వాత పూజ చేసిందిలే, ఎప్పుడో దగ్గర దగ్గర రెండు వారాలైంది నువ్వు పూజ చేయకదా. బా ఓ పక్క ఆరిపోయింది నూనె, దీపం పోయి ఇంకోసేపు వెలగని.
అంతా అయిపోయింది అది దీపం అంతా.
అదే ఇంకోసేపు పోసి అంటే చేయొచ్చు కదా. సరే మరి. సో మొత్తానికి అయితే ఏం వండినావు?
అన్నమే వాళ్ళు
పోయే నాకు మధ్యాహ్నం భూ పెట్టినావా నువ్వు?
వాళ్ళిద్దరు నేనే తినలే, నీకేం పెట్టాలా? ఇప్పుడు వచ్చేసి నేనే తినలేదు, నీకేం పెట్టాలని ఇండైరెక్ట్ డైరెక్ట్గా చెప్తాను.
మధ్యాహ్నం భూ పెట్టినావు నాకు. నువ్వు తినకపోతే
ఒక బిడ్డకు పాలు ఇచ్చే తల్లి నేనే తినలేదు బువ్వ అని.
పెరుగు పప్పు అంతేనా, ఇంకేం లేవు?
అంతే ఇంకా ఇంకేం లేవు, చేసే ఓపిక కూడా లేదు నాకు.
చాలా
నాకు చేసే ఓపిక లేదు, మొఖానికి చెప్తాను నాకు చేసే ఓపిక లేదు అని.
అన్నీ చేసి పెడితే ఏ పని చెప్తే పదకొండు గమ్ము పనుకోవద్దు మంచంలో.
నేను గమ్మను మంచం అనుకోండానే నిన్ను ఒక పూట పానం బాలేమనుకున్నానే, ఒక్క పూటనే అది కూడా పనుకుంది.
నాకు నేను పగులు మేలుకోవాలా రాత్రులు మేలుకోవాలా? నువ్వు పగులు నిద్రపోతావు రాత్రులు నిద్రపోతావు, అన్ని కాసేపు అని రెస్ట్ ఇద్దామని ఆలోచన ఉండదు నీకు. పగులంతా పనులు చేసుకోవాలా, పిల్లలు చూసుకోవాలి, మళ్ళీ రాత్రి అంతా వాళ్ళనే చూసుకోవాలి. నేను వాళ్ళ మబ్బులో లేసి అమ్మ తీయొచ్చిందని ఒకడు అంటాడు, ఆయమ్మ జామలు ఒకసారి లేస్తుంది.
ఆడ కూడా అరుపులు ఎట్టొస్తున్నాయో, నందుగా ఆడుకుంటున్నట్టుంది.
సర్లే పోయి అడిగి ఫ్యాన్ తప్ప మేము అడిగి ఫ్యాన్ లేదు ఇంకా చెడిపోయింది ఫ్యాను.
సరే బాయ్ చెప్పు.
ఫ్యాన్ తయారు చేయాలంటే ఇంకా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది ఆ ఫ్యాన్ తయారు చేసేందుకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. బాగా కాళ్ళు వచ్చినాయి నాకు, ఏడ కుక్క గీతలు పెట్టినాయి అన్నం
అమ్మ జీవితం. సుబ్బు నీకు ఒకటి మర్చిపోయినా సుబ్బు.
ఏమిచ్చో చాక్లెట్ ఇచ్చో
సుబ్బు సుబ్బు మొహం చూస్తుండ్రే బాగా. వద్దా వద్దా? ఏ
అవి పానం పడదు కదా,
ఏ ప్రేమతో తీసుకొచ్చి దాచిపెట్టి నా కొడుకులకు కనపడకుండా నీకు ఇచ్చే.
నేను నా కొడుకులకి ఇచ్చుకుంటా. నువ్వు ఇచ్చిన ఎలాగో ఆమెకు పానం బాగుంది. ఇప్పుడు నిన్ను నిన్న తగ్గినా ఇంక ఈ రోజు నుంచి కొంచెం రెస్ట్, మళ్ళీ ఇక్కడ వెళ్ళి తిన్నాను అనుకో మళ్ళీ తిప్పి కొడుతుంది, మళ్ళీ రివర్స్ అవుతుంది.
సరే దాచిపెట్టుకో ఫ్రిడ్జ్లో.
తిను నువ్వే.
ఇట్లాంటి తిని తిని నా పళ్ళు పుచ్చిపోయి. ఓయే
ఏ నువ్వు అట్ట అనకూడదు, నీ పళ్ళు నా వల్ల పుచ్చిపోయినాయి అలా.
నిజం ఫ్రెండ్స్, నా పళ్ళు పుచ్చిపోని కారణం ఎవరు తెలుసా?
ఫ్రెండ్స్ ఇప్పుడు ఎవరికైనా పళ్ళు పుచ్చిపోతే నా పళ్ళు ఇప్పుడు నాకు ఒక పండు పుచ్చిపోయింది రండి, నా పళ్ళు పుచ్చిపోవడం వల్ల ఆయన పళ్ళు పుచ్చిపోయింది.
సుబ్బునే.
అది ఎట్లా నాకు అర్థం కాలేదు.
ఈడమర్చి చెప్తే వాళ్ళు తిడతారు. ఏ ఈడమర్చి చెప్తే వాళ్ళు తిడతారు.
అసలు ఎవరు సంతోషపెడుతున్నావు అర్థం కాదు.
ఈడప్పుడు వచ్చినాడు, ఏ నీ శాల నీకు ఇచ్చిలే రేపా, నీ శాల నీకు ఇచ్చిన.
Okay hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికి అయితే హస్పాప్ అయితే చాలా బాగుంది,
మషు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హస్పాప హెల్త్ బాగుంది.
మరోడి
అసుకు పోతాను నందుకు హెల్త్ బాగా. సో ఎందుకంటే వాడు మందులు వేసుకోమంటే వేసుకోకున్నాడు. లే నందు పట్టు, నందు మంచోడు, మందులు బాగా వేసుకుంటాడు.
బేసుకోవాల.
తెలుసు నోరు తెలుసు. ఆడ నీళ్ళు ఉంటే చల్లుకుంటా గ్లాసులో. అదేది ఇంకొకటి
మోషన్స్ దాపేయచ్చు కదా, మోషన్స్ ఇంకా తగ్గినాయి కదా, జ్వరం ఒకటి వేయచ్చు కదా.
అది మోషన్స్దే నువ్వు చూసిన వాడు తగ్గింది.
వాడు బాగానే గట్టిగా కూర్చున్నాడు కదా.
అవులే నువ్వు బల బలగంత ఎత్తుకుండవు.
పొద్దునేటి కూర్చుంటప్పుడు చూపించు కదా నీకు కూడా పిలిచి.
అదే సో ఏంటి నైట్ కూడా జ్వరం వస్తుంది, ఏం అర్థం కావడంలే. ఓన్లీ నైట్ మాత్రమే వస్తుంది. ఏడ నీ కింద వన్నావా నందు? ఏడ పన్నావు? ఎట పన్నావు? సైకిల్ ఎక్కు పన్నావా? తాగు.
ఓ లేదులే.
కొంచెం ఆఫ్ చేసి చెప్తా.